కిష్టారెడ్డి గారి 9వ వర్ధంతి సందర్భంగా మరి మన అందరి మహారాజ్ కొండాపూర్ సంగ్రామ్ మహారాజ్ గారికి పూజ్యులు, మరి పెద్ద కుమారుడు సోదరికి, మన సీనియర్ నాయకులు మాజీ మండల అధ్యక్షులు జూలా నాయక్ గారికి, మిత్రుడు తాయర్ గారికి, మన మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు ఆనంద్ షెట్కర్ గారికి, మరి చాలా మంది అతిరథ మారథులు ఇక్కడ అంతా స్టేజ్ పైన ఉన్నారు, మా డిఎస్పి గారు కూడా, మరి ముఖ్యంగా వారి కుటుంబ పెద్ద అయిన గౌరవనీయులు విఠల్ రెడ్డి గారికి, దాంతోపాటు మరి మిగతా వారి కుటుంబ సభ్యులకు అందరికీ, మరి రోజు మన నారాయణ అందరి పేరు పేరున గ్రామ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు ప్రత్యేకంగా మీకు అందరికీ వందనాలు తెలుపుతున్నాను. మరి మీకు అందరికీ తెలుసు, గత 8వ వర్ధంతి సందర్భంగా మనం ఇక్కడనే మన పెద్దలు పూజ్యులు కృష్ణారెడ్డి గారి వర్ధంతి జరపడం జరిగింది. ఆనాడు మరి ఎన్నికల సందర్భంగా మరి నేను చెప్పడం జరిగింది ఏమని, ఏది ఏమైనా మన పెద్దలు చూపించిన మార్గం కీర్తిశేషులు అప్పారావు షెట్కర్ నుంచి మొదలై, కీర్తిశేషులు శివరావు షెట్కర్ గారి నుంచి మొదలై, కృష్ణారెడ్డి గారి మనం ఐక్యమత్యంతో ముందుకు పోవాలా. వారు ఏ మార్గదర్శనం చూపించినారో అందరం ఒకటై ఒక కాంగ్రెస్ కుటుంబం అని ముందు పోవాలని ఆ 8వ వర్ధంతి సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి పెద్దలు కృష్ణారెడ్డి గారితోని, వారైతే మా నాన్నగారి శిష్యులు శెట్కర్ గారి శిష్యులుగా ఉండి మరి వారు ఎదిగారు. మా తర్వాత నాతోని కూడా మరి ఎన్ని మనస్పర్ధలు ఉన్నా మళ్ళీ ఒక్కటే మేము మరి 15 సంవత్సరాలుగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరేయడం జరిగింది. అంటే 99 నుంచి 14 వరకు ఏకదాటిగా మన కాంగ్రెస్ ఎదురు లేకుండా పనిచేయడం జరిగింది. అయినా కానీ మా మధ్యన మనస్పర్ధలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. మరి వారు చెప్పారు, తమ్మి అది ఏదైనా మనం కలిసి పోవాలి, ఒకసారి అయిపోయింది, తప్పుగా మిగతా కాకుండా మనం ముందు పోవాలని కూడా చెప్పడం జరిగింది.
మరి మా పెద్దల స్ఫూర్తితో అప్పారావు షెట్కార్, శివరావు షెట్కార్, మన కిష్టారెడ్డి గారి స్ఫూర్తితోని నేను కూడా ఆలోచించిన ఇది ఎన్ని రోజులు ఈ విధంగా మనస్పర్ధతో మనం ముందు పోవడం భావం కాదు. వేల మీకు అందరు తెలిసిందే, మన సోదరుగా సంజయ్ గారికి నాకు వచ్చిన బీఫామ్ కూడా మనకు నా రాసిచ్చి మళ్ళీ రోజు కూడా మనం చేస్తున్నాం. నారాయణఖేడ్ నియోజకవర్గం ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. ఇది మనము ఎప్పుడు కూడా, నేను ఎప్పుడు మా కార్యకర్తల నాయకులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇప్పుడు కూడా చేస్తున్నాను. చలో ఈరోజు నారాయణఖేడ్ మంచి భవిష్యత్తు ఉంది. కాంగ్రెస్ ఎంపీగా మళ్ళీ మూడు పార్లమెంట్ ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా అందరి సహకారంతో మరి ప్రత్యేకంగా మా తన్వీర్ గారు కూడా ఆయన నంబర్ 2లో మన నారాయణఖేడ్ ఉన్నది. ఏమైనా మీరు కూడా ఒక 20,000 మెజారిటీ ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు. మనమందరం కూడా ఐక్యమత్యంతో కుటుంబంలోకి నడవాలి. అధికారం వచ్చిన తర్వాత మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. సార్ ఆయన ఆ మనిషి ఈ మనిషి అని చెప్పే ఉంటాయి. దయచేసి ఈరోజు నేను కార్యకర్తలు ఎంత ముఖ్యమైన నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, చెప్తా ఉన్నాను, అధికారం శాశ్వతం కాదు. ఇది మనం కాంగ్రెస్ కుటుంబం ఐక్యమత్యం ఉంచడం ముఖ్యం. ఇప్పుడు అధికారం నా దగ్గర కూడా ఉంది, ఆయన దగ్గర ఉంది. ఏదో ఆశలో నాకేదో షికాయ్ చెప్తే ఆయన దగ్గర ఆయన షికాయ్ చెప్పి ఆయన ఆ మనిషి సార్ ఈ మనిషి సార్, ఆ మాటలు వద్దు. ఎవడు కాంగ్రెస్ వాడు వాడు మావాడు. అందులో భాగంగానే ఈరోజు మళ్ళీ మనం ఒక మార్గదర్శకంలో మనం మళ్ళీ మనకు ప్రజలకు సేవ చేసే అవకాశం వచ్చింది. పార్టీగా కట్టుబడి ఉండి మా సోదరుడు సంజయ్ రెడ్డి గారికి మనమందరం కూడా మన నారాయణఖేడ్ ప్రాంత అభివృద్ధికి ఎంతో రహదారులు, పెద్ద పెద్ద రహదారులు రావాలా, పరిశ్రమలు రావాలా, మా నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు రావాలా, విద్య రంగంలో మనం ముందుండాలా, అన్ని విధాల నారాయణఖేడ్ ప్రాంతము జిల్లాతో మొదటి స్థానం ఉండాలన్నది మా అందరి కోరిక. మరి వారు శాసనసభ్యునిగా, ఎంపీగా నేను మరి మన నారాయణఖేడ్ ప్రాంతానికి ఏం అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, వారు ఒక డైనామిక్ ముఖ్యమంత్రి ఉన్నారు. మరి ఆయన కూడా మరి మన ప్రాంతం గురించి తెలిసిన నాయకుడు. మరి గౌరవనీయులు మంత్రి రేపు నారాయణఖేడ్ ప్రాంతాన్ని అన్ని విధాలా మనం చేద్దాం. మన ఆ దిశగా మనము మన పెద్దల స్ఫూర్తితోని ఈరోజు వారు వర్ధంతి చేసుకుంటున్నాం అంటే వాళ్ళు చేసిన రెడ్డి గారు కాదు. వర్ధంతి మనం నిర్వహిస్తున్నాం. ఎందుకు నిర్వహిస్తున్నాం? భావి తరాలకు వీళ్ళు చేసిన సేవలు తెలవాలా. కొన్ని రోజులైతే మర్చిపోతూ ఉంటారు, కానీ నారాయణఖేడ్ ప్రాంతానికి వారు చేసిన సేవలు ఎప్పుడు కూడా ముందరి. కానీ ఈ ఒక మన కాంగ్రెస్ కుటుంబము కలుసుకున్నట్టుంటది, మాట్లాడుకున్నట్టుంటది, చెప్పుకున్నట్టుంటదన్న ఉద్దేశంతో కాళ గారు చాలా మా కిష్టారెడ్డి గారికి చాలా సన్నిహితులు వారు. వారు కూడా ఈరోజు రావడం సంతోషం. ఎందుకంటే 24 గంటలు ఎప్పుడు కూడా హైదరాబాద్లో మా సిద్ధయ్య స్వామి సంతోషం. ఎందుకంటే వారితో ఎక్కువ సమయం కేటాయించింది మా సిద్ధప్ప గారితోనే. మరి ముఖ్యంగా వారు కూడా ఆరోగ్యంతో మంచిగా ఉన్నారు, కాపాడుకుంటున్నారు, సంతోషం. మా సాయి పటేల్ బోధన్ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మనమందరం కూడా ఈరోజు మీ అందరితో ఈరోజు వర్ధంతి జరుపుకుంటున్నామంటే ఒక పెద్దలు ఇచ్చిన స్ఫూర్తి జరుపుకుంటున్నాము. దానికి అనుగుణంగా మనం భవిష్యత్తులో కూడా ఆ విధంగా ముందుకు పోదాం. మనమందరం కూడా ముందుకు పోదామని మనం వేరే దాంట్లో పోకుండా ఇప్పుడు మనందరం ఒక్కటైనామని కదా మనకు మళ్ళీ ప్రజలకు సేవ చేసే అవకాశం ఏర్పడ్డది. నేను, నీవు, నీవు, నేను అనుకుంటారు. వారు కూడా పైన ఉన్న సంతోషపడతారు, వాళ్ళ ఆత్మకు శాంతి కలుగుతుందని చెప్తూ ఈరోజు పెద్ద ఎత్తున మీరు వచ్చి మరి ఈ వర్ధంతి సభలో పాల్గొన్నందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి జై హింద్, జై కాంగ్రెస్. కిష్టారెడ్డి గారు అంటే మరి అనాలి. కిష్టారెడ్డి గారు, కిష్టారెడ్డి గారు, thank you.
దానికి ఇదే నిదర్శనం అని చెప్పి మనం చేసేటువంటి సేవ కూడా అన్ని రకాల పదవులు వస్తాయని చెప్పి తెలియజేసినటువంటి ఒక మంచి సందేశం ఇచ్చినటువంటి మన ఎంపీ గారికి గట్టిగా చప్పట్ల ద్వారా మనం ఒకసారి అభినందన తెలియజేద్దాం. ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరు కూడా అభినందన తెలిపినారు మన ఎంపీ గారు కాబట్టి దానికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. ఇప్పుడు పండిత్ నాయక్ గారు వచ్చి
అదేవిధంగా అడ్వకేట్ అంజనా గారు మరియు నా మిత్రులు కిషన్ భాయ్ గారు, దిగంబర్ గారు, నరసింహారెడ్డి గారు, జీవలా నాయక్ గారు, తాయర్ భాయ్ గారు, శంకర్ గారు మరియు షిరిడి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి వేదికను అలంకరించి ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయడానికి పాల్పడ్డ ప్రతి ఒక్కరిని మర్చిపోయినా నేను ఇక్కడ లేకుంటే కదా, మెదక్లో ఉన్న గౌరవ డిఎస్పి గారు మరియు